ఎలా ఉన్నారు? బాగున్నారా? వాతావరణం అస్సలు బాగాలేదు. ఒకరోజు భయంకరమైన ఎండ, ఒకరోజు భయంకరమైన చెమట, ఒకరోజు భయంకరమైన గాలి, తర్వాత బహుబలమైన వర్షాలు. ఇవన్నీ ఒకవైపు ఉంటే విషజ్వరాలతో బాధపడుతున్నారు చాలామంది బిడ్డలు. నా కుమారులు కూడా 2 మార్లు జ్వరాలు వచ్చాయి. మీరు కూడా జాగ్రత్త. ఈ జ్వరాల కాలంలో చాలా జాగ్రత్తగా మనము జీవించాలి. ఎలా జాగ్రత్తగా జీవించాలి? మనం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మనం జాగ్రత్తగా జీవిస్తేనే ఆ జ్వరాలు రాకుండా, జ్వరాలు వచ్చిన వాటిని ఎదుర్కొనే విధంగా మనము జీవించగలుగుతాం. ఇది మనకు తెలిసిన సత్యం కదా. బాగా చల్లగా ఉంది అని అనగానే స్వెటర్లు వేసుకుంటాం, బాగా వర్షంగా ఉంది అని అంటే రెయిన్ కోట్లు వేసుకుంటాం, లేకపోతే బయటకు వెళ్ళి వచ్చి రాగానే తడిసిపోయగానే తల దుడుచుకుంటాం, అవన్నీ చేస్తుంటాం కదా. అనగా ప్రస్తుతం మన ప్రవర్తన భవిష్యత్తులో మనం ఏ విధంగా ఉండబోతామో అనేది తెలియజేస్తుంది. కాబట్టి వర్షాలు పడుతున్నా ఐస్ క్రీములు తిన్నా, వర్షాలు పడుతున్నాయని కూల్ డ్రింకులు, చల్ల ఐటములు తిన్నా, అది ఎలాగైనా భవిష్యత్తులో మనకి ఏదో ఒక రీతిలో మనకి రిటర్న్ వస్తుంది. ఈరోజు నేను చెప్పేది కూడా ప్రస్తుత ప్రవర్తన ఇప్పుడున్న తరంలో ఎంత భయంకరంగా ఉందో తెలుసా? నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అని అంటే, ఈ పక్కనున్న వీడియోని చూడండి. ఒక పాముకి గాయం కలిగింది. ఒక పాముకి గాయం కలిగినప్పుడు ఆ పాముకి ఆ గాయాన్ని అక్కడున్న పాము పట్టే వ్యక్తి గాయము అదంతా దానికి మందు రాసి కట్టుకట్టి అన్నీ చేశాడు, అంతా బాగానే ఉంది. కానీ ఆ పాముని కాపాడి ఆ గాయము మానేటట్టు చేసిన వ్యక్తినే ఆ పాము ఏం చేసింది చూసారా? కాటేసింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గ్రహించవలసింది ఏంటిదో తెలుసా? మనము వెన్నుపోటు తిన్నదాన్ని బట్టి మనం చనిపోం. ఈ మాట చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనము వెన్నుపోటు తిన్నదాన్ని బట్టి మనం చనిపోం. వెన్నుపోటు ఎవరు పొడిచారో అనేది తెలిసినప్పుడు మనం చనిపోతాం. అనగా when we are stabbed we won't be killed, but the person who stabbed us that kills us more. కాబట్టి ఈరోజు నీ నా జీవితాలు గ్రహిస్తే ఇలానే ఈ తరంలో మనం ఉన్నాం. ఎవరైతే మనల్ని ప్రేమిస్తారో, ఎవరైతే మనకు కష్టాలలో సహాయపడతారో, ఎవరైతే మన జీవితాల్లో ఎవ్వరు లేనప్పుడు మనకు తోడుంటారో, ఎవరైతే మన సొంత వారు మనల్ని అవమానించి నిందించినప్పుడు మన తోడు నిలబడతారో, వారినే మనం కాటేసే విధంగా, వారినే మనం మర్చిపోయే విధంగా మనం బ్రతుకుతుంటాం. కానీ నేను చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. నీతిని అనుసరించాలి, న్యాయ విధి కలిగి మనం జీవించాలని దేవుడు ఎంతో బలంగా హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఆ నీతి కలిగిన జీవితాన్ని మనం జీవిస్తున్నామా? సహాయం చేసిన చెయ్యునే కాటి వేసే విధంగా, పాలు దాగిన రొమ్మునే కొట్టే విధంగా, తల్లిదండ్రులతో కానీ, భార్యతో కానీ, భర్తతో కానీ, బిడ్డలతో కానీ, అతి ముఖ్యంగా దేవుడితో ఆ విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈ వ్యక్తి ఏ పామునైతే కాపాడాడో ఆ పాము కాటుకే చనిపోయాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, నీ సొంత వారు నిన్ను కాటేసే విధంగా, నీ సొంత వారే నీకు వెన్నుపోటు పోసే విధంగా ఉన్నా నీ తోడు నిలబడే దేవుడు ఉన్నారు. ఆ దేవుడు సమస్త శ్రమల నుంచి నిన్ను కాచి కాపాడి ఈరోజు నీ ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తులో నీ ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయి. కాబట్టి నీ ప్రవర్తన దేవుడికి మహిమార్థంగా, నీతిగా, న్యాయంగా ఉండులాగున దేవుడు నడిపించి దీవించునుగాక. మీ జీవితాల్లో ఎలాంటి పాములు మనుషుల రూపంలో ఉన్నా, ఎలాంటి వెన్నుపోటులు నువ్వు అనుకోని మనుషుల ద్వారా నువ్వు పొందినా, దేవుడు అన్నీ మానిపించి నీ జీవితాలు ఆశీర్వదించునుగాక. ఆ కార్యం జరగాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ శ్రేయోభిలాషులం, మీ తోటి విశ్వాసులమైన జాన్ స్పర్జన్ గారు, భక్త్ సింగ్ అనే నేను మీ కొరకు ప్రార్థించే యేసు అనుచరులని కుటుంబం, యేసు అనుచరులు మన ప్రియతమన్న జోషన్న గారు దేవుని యొక్క ప్రేరేపణ, దేవుని యొక్క ఆత్మ నడిపింపు ద్వారా ప్రారంభించిన యేసు అనుచరులనే కుటుంబం మీతోనుంది. ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా మీకోసం మేము ప్రత్యేకంగా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఇంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు నేను చెల్లించుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, ప్రస్తుత ప్రవర్తన భవిష్యత్తు ఆశీర్వాదాల్ని నిర్ణయిస్తాయి. The present behaviour will decide the future blessings అనేది మనం గ్రహించాలి. నీతితో న్యాయంతో జీవించండి. ఈరోజు ఈ కాలంలో, వర్షాకాలంలో మనం కూల్ డ్రింకులు, ఐస్ క్రీములు తాగితే ఏ విధంగా ఎలాగైనా జ్వరాలు వస్తాయో ఆ విధంగా రాకుండా, మన జీవితాల్లో ట్రాన్సల్స్ వస్తాయో అవి రాకుండా ఇప్పుడే జాగ్రత్త పడదాం. ఏది వచ్చినా ఎదుర్కొనే ఇమ్యూనిటీ వచ్చే విధంగా దేవుడు నడిపించి మీ జీవితాల్లో ఉన్న జ్వరాలని, మీ జీవితాల్లో ఉన్న విషపూరితమైన మనుషుల నుంచి దేవుడు తొలగించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.